ఉల్లంపర్రు గ్రామస్తులు. మరి ఈ రోజున మేము ఆకుమల్లి అవి వేసుకున్నామంటే, మొలక లేకోకుండా ఉన్నామంటే మరి రామానాయుడు గారు మరి కోడి తవ్వించారు. ఇక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉన్నదే. మరి ఈ రోజున మరి ఏటా కూడా మరి ఆకుమల్లి మునిగిపోయి నానా ఇబ్బందులు రెండోసారి కూడా వేసేవాళ్ళం మేము. అటువంటిది మరి రామానాయుడు గారు తవ్వించి మరి ఎంతో మేలు చేశారు. మరి కన్నంచి కడక ఎంతో శుభ్రంగా నీట్గా పనిచేసి మరి అలా చేయించిన వలన ఈ రోజున రైతులకి ఎంతో మేలు జరిగింది. 4 ఎకరాల పొలం ఉంది నాకు. రామానాయుడు గారు మరి రోడ్లు కూడా మరి ఇరుపక్కల రోడ్లు కూడా మొత్తం మేము బల్లేసి వెళ్తున్నామంటే ఈ రోజున మరి ఆయన ఎంతో మేలు చేశారు. మరి
రామానాయుడు గారు చాలా బాగా చేస్తున్నాడు పనులు. ఉల్లంపర్రు పనులు ఏంటి, ఏ పనులైనా చాలా బాగా చేస్తున్నాడు. ఆయన ఉన్న తీర్పు ఎవరికీ లేదండి. ఈ రైతాంగం ఏంటి, ఊళ్ళో ఏంటి, మొత్తం ఉల్లంపర్రు అంతా చాలా బాగా చేసాడండి ఆయన. వైసీపీ పార్టీ ఏమి అవ్వలేదండి మాకు. చాలా మునిగిపోయి చాలా ఏడ్చాం మేము. రామానాయుడు గారు దేవుడు అండి పాపం. ఆ దేవుడు ఆయన రైతు బిడ్డ కాబట్టి, రైతాంగం తెలుసు కాబట్టి ఆయన ఈ రకంగా వేసుకొచ్చాడండి. చాలా బాగా చేశాడు.